నగరంలో అపార్ట్మెంట్లో ఏర్పాటు చేస్తున్న లిఫ్ట్ మరియు ఎస్కలేటర్స్ సామాగ్రి కొనుగోలు చేసేటప్పుడు బిల్డింగ్ నిర్మిస్తున్న బిల్డర్స్ లేక ఓనర్స్ ఎక్కడ కొంటున్నారు, ఎవరి దగ్గర కొంటున్నారు ఆలోచించి లిఫ్ట్లు మరియు ఎక్సలేటర్స్ ఏపీ గవర్నమెంట్ రిజిస్ట్రేషన్ చేసుకున్న వారి దగ్గర నుండే కొనుగోలు చేయాలి. లేకపోతే నగరంలో లిఫ్ట్ మరియు ఎక్సలేటర్స్ సామాగ్రి అమ్మే దొంగల బ్యాచ్ దిగింది. మీకు తక్కువలో ఇస్తాము అని చెప్పి మిమ్మల్ని మోసం చేసి డబ్బులు పట్టుకుని పరారవుతున్నారు. ఇటీవల విశాఖ నగరంలో ఇటువంటి దోపిడీలు పదుల సంఖ్యలో జరిగాయి. లిఫ్ట్లు మరియు ఎక్సలేటర్లు సామాగ్రి తమ వద్ద ఉన్నాయని ఒరిజినల్ అని నమ్మించి ఒరిజినల్ రేట్ల కన్నా తగ్గించి అమ్ముతామని నమ్మబలికి డబ్బులు పట్టుకుని పరారవుతున్నారు. నగరంలో పలు చోట్ల ఇటువంటి దోపిడీదారులు బిల్డర్స్ ని మోసం చేస్తున్నారు. అందువల్ల మీరు బిల్డర్స్ గాని హౌస్ ఓనర్స్ గాని ఇటువంటి మోసగాళ్ళని నమ్మకండి. ఒరిజినల్ గా ఏపీ ప్రభుత్వంచే రిజిస్టర్ చేయించుకున్న షాప్ ఉందా లేదా, ఈ లిఫ్టులు మరియు ఎక్సలేటర్స్ సామాగ్రి మంచి కంపెనీ అవునా కాదా అని తెలుసుకుని గవర్నమెంట్ రిజిస్ట్రేషన్ ఉత్పత్తిదారుల షాపుల నుండి మాత్రమే కొనుగోలు చేసుకున్నట్లయితే మన వస్తువులు సురక్షితంగా ఉంటాయి. అదేవిధంగా ఎన్ని సంవత్సరాల నుంచి సప్లై చేస్తున్నారు అని తెలుసుకోవాలి. ఇటువంటివన్నీ ఎంక్వైరీ చేసుకుని మీరు అడ్వాన్సులు ఇచ్చి సామాగ్రి తెప్పించుకోవాలని పలువురు నగర ప్రజలు కోరుతున్నారు.